అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా మణికంఠ.
గురుగారు, అక్షయ తృతీయ ఎప్పుడు వచ్చింది? అక్షయ తృతీయ రోజు ఏ ఏ పనులు చేస్తే మంచిది, కొంచెం వివరిస్తారా?
మనకి 2024 సంవత్సరంలో మే నెల 10వ తేదీన అక్షయ తృతీయ పండగ వచ్చింది. ఆ రోజు తిథుల ప్రకారం వైశాఖ మాసం శుక్లపక్షం తదియా అంటాం అన్నమాట. ఈ రోజున మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే, ఫస్ట్ అందరు కూడా ఇప్పుడున్నటువంటి ప్రచారంలో, ఇప్పుడు నా చిన్నప్పటి నుంచి కూడా అదే నడుస్తుంది, బంగారం షాపులకు వెళ్ళడం, బంగారం కొనడం, ఇదే అక్షయ తృతీయ అనుకుంటారు. అది అసలు డబ్బులు లేనటువంటి వాళ్ళు ఉంటారు. మరి అటువంటి వాళ్ళ భర్తల్ని వాళ్ళు హెరాస్ చేసినట్టే కదా భార్యలు. అంటే ఇదంతా పెద్ద మాఫియా అనమాట. ఎలాగా బంగారం షాపుల వాళ్ళు, ఈ పంతుళ్ళు, ఈ కపట జ్యోతిష్కులు వీళ్ళంతా కలిసి అలాగా సృష్టించారనమాట. అంటే బంగారం కొనేయాలా, కొనేస్తే వస్తుందని. అసలు దీనికి బంగారానికి సంబంధమే లేదు. మరి చక్కగా జర్నలిస్టులు చెప్తున్నారు, mass and journalism communication, mass communication చేసిన వాళ్ళు, టీవీ న్యూస్ రిపోర్టర్స్ అందరూ పాపం చెప్తున్నారు వాళ్ళు. అయినా సరే ప్రజలు ఎడ్యుకేట్ అవ్వరు. ఇక్కడ ముఖ్యంగా అక్షయము అంటే అనంతము అని అర్థం. అక్షయ పాత్ర అంటే ఏంటంటే, అది సూర్యభగవానుడి కోసము ఈ ద్రౌపది ఏం చేస్తుందంటే సూర్యోపాసన చేస్తుంది. వీళ్ళు వనవాసానికి పోతారు కదా, వనవాసం వెళ్ళినప్పుడు మరి వీళ్ళకి ఆ రోజు భోజనం కావాలా, వచ్చినటువంటి ఆతిథ్యం ఋషులు వీళ్ళందరూ కూడా వస్తారు, వాళ్ళందరికీ మరి భోజనం పెట్టాలంటే ఏం చేయాలా, అక్షయ పాత్ర ఏదో ఒకటి తయారు అప్పటికప్పుడు. అందుకని సూర్యనారాయణమూర్తిని పూజ చేస్తే సూర్యనారాయణమూర్తి వచ్చి అక్షయ పాత్రని ఇస్తాడు. ఆ అక్షయ పాత్రను పట్టుకుంటే అది ఏది అడిగితే అది ఇస్తుంది అనమాట. అన్నాలు, భోజనాలు, లడ్డూలు, ఏది కావాల్సి అది. అప్పుడు మనకి దూర్వాస మహాముని ఒకసారి తన శిష్యుల గ్యాంగ్తో వస్తాడు. రాగానే ద్రౌపది ఏం చేస్తుంది, మొత్తం అప్పటికే పాపం వీళ్ళంతా భోజనాలు చేసేసి కడిగేస్తుంది. కడిగేసిన తర్వాత ఇంకా అక్షయ పాత్ర ఇవ్వదనమాట. రోజు ఉదయం నుంచి రాత్రి దాకా ఇస్తుంది. కడిగేస్తే ఇంకా ఫుడ్ పదార్థాలు ఇవ్వదు. మరి కడిగేసరికి దూర్వాస మహాముని తన శిష్య పరివారంగా వచ్చేసాడు, స్నానాలు చేస్తున్నాడు. వీళ్ళనేమో పాపం పాండవులు ఆహ్వానించారు అతిథుల కింద. ఎలా తప్పించుకోవాలి, అసలే దూర్వాసుడు అంటే కోపిష్టోడు, సాక్షాత్ శివుడి అవతారమైన శివుడి యొక్క కోపం నుంచి పుట్టినటువంటి వాడు శపించేస్తాడేమో అని భయమేసి ద్రౌపది భయపడుతుంది. ఎలా శ్రీకృష్ణ జగన్నాటక సూత్రధారి జగద్రక్షక వాళ్ళ అన్నయ్యగా అని ప్రార్థించేసరికి వెంటనే శ్రీకృష్ణుడు ఒక మెతుకైనా ఉందేమో చూడు అంటాడు. ఒక మెతుకు చూస్తే అందులో ఉండదు. లాస్ట్కి ఎలాగో ఒక చిన్న మెతుకు దొరుకుద్ది. అది శ్రీకృష్ణుడు అమ్మయ్యా అనుకొని ఆయన ఎంతో తన్మయత్వంతో అది తింటాడు. శ్రీకృష్ణుడు అంటే ఎవరు? సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. ఆయన పొట్టలోనే మనందరం ఉన్నాం. ఆయనే తృప్తి పడిన తర్వాత లోపల ఉన్నటువంటి జీవరాశులు ప్రపంచంలో, విశ్వంలో, అన్ని ప్రపంచాల్లో ఉన్నటువంటి ఈ యొక్క జీవులంతా కూడా తృప్తి పొందిపోయినాయి. ఆయనే శ్రీకృష్ణుడే అమ్మయ్య అనుకుని తేన్చాడు తృప్తిగా. తినేసిన తర్వాత మనం ఎలా అయితే తేనుస్తామో, దూర్వాస మహాముని వాళ్ళందరికీ ఎక్కువైపోయింది ఫుడ్, అక్కడ దొల్లుతున్నారనమాట అక్కడ. ఆ విధంగా ఆయన శిష్యులు బాబోయ్ ఎక్కువైపోయిందని చెప్పేసి పొట్టలు పగిలిపోయేలా ఉన్నాయని దొల్లుతారు. ఇది అక్షయ పాత్ర అంటే. అయితే ఇది ఆ రోజున ఏంటంటే శ్రీ మహాలక్ష్మి వారి యొక్క పూజ చేసుకోవాలి. ఇది మెయిన్ చేయాల్సింది చేయరు, బంగారం షాపులు అమ్మట పరిగెట్టేలా చేస్తున్నారు వీళ్ళంతా. ఆ రోజు ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి అయి నమః అనేటటువంటి అల్టిమేట్ మంత్రం ఇది, మహాలక్ష్మి మంత్రం. దీన్ని మించి ఆయన విశ్వామిత్రుడైనా, వశిష్ఠుడైనా, లేకపోతే దూర్వాస మహామునైనా, శుక్రుడైనా ఎవరైనా సరే ఈ మంత్రం మించినటువంటి మంత్రం లేదనమాట. వాళ్ళంతా చేసింది ఇదే, ఈ మంత్రంతోనే. వాళ్ళు సాక్షాత్తు భృగు మహర్షి కుమారుడు కాబట్టి ఈ యొక్క శుక్రుడు భృగు మహర్షి యొక్క కూతురే మహాలక్ష్మి కాబట్టి వీళ్ళంతా కూడా ఐశ్వర్య సంపన్నులైపోయారు, సర్వశక్తులు వచ్చేసినాయి. కాబట్టి మహాలక్ష్మికి ఈరోజు ఈ మంత్రంతో కటిక దరిద్రుడైనా సరే పూజ చేసినట్లయితే వాళ్ళకి చక్కగా అక్షయ సంపత్తి లభిస్తుంది. అంటే విద్య కూడా వస్తుంది. కేవలం అక్షయ తృతీయ అనగానే కేవలము డబ్బు అనుకుంటారు. అంటే ఒక స్టూడెంట్ పూజ చేశాడు అనుకో, బ్రహ్మాండంగా వద్దన్నా సరే అంత నాలెడ్జ్ వస్తుంది. చదవాలి మరి, వాడు పుస్తకాలు తీసి చదవాలి, అంతేకాని కేవలం పూజ చేసి కుంకుమ వేసేసి వచ్చేస్తే కుదరదు. అలాగే ఈ యొక్క ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు వీళ్ళంతా కూడా మహాలక్ష్మీదేవిని ఈ మంత్రంతో ఈ యొక్క కలవ పువ్వులతో, తామర పుష్పాలతో, అమ్మవారికి ఇష్టమైనటువంటి జాజి పువ్వులతో, సంపంగి, చామంతి, మల్లె పువ్వులు, ఇలాంటి ఆ సీజన్లో దొరికేటటువంటి ఆ పువ్వులతో, ముఖ్యంగా తామర పువ్వు ఉండాలి. ఆ రోజు తామర పువ్వు 100 రూపాయల పైన అమ్ముతుంది. కాబట్టి అలాంటి పుష్పాలతో కనుక మనం అమ్మవారిని కనుక పూజ చేసినప్పుడు ఖచ్చితంగా వీళ్ళ పని చేయాలి. మరి వీళ్ళు కేవలం పూజ చేసేసి ఈయన చెప్పాడుగా సూట్ కేసులో లక్ష్మీదేవి డబ్బులు పట్టుకొస్తుంది కదా అనుకుంటే కుదరదు. కాబట్టి వాళ్ళ యొక్క డ్యూటీ వాళ్ళ స్వధర్మాన్ని పాటించాలి. వ్యాపారస్తులు వ్యాపారం చేయాలి, ఉద్యోగం వాళ్ళు లీవులు పెట్టకుండా, నాగాలు పెట్టకుండా డ్యూటీకి వెళ్ళాలి. అప్పుడు ఖచ్చితంగా వీళ్ళు చక్కటి సంపాదన వస్తుంది. ఇకపోతే మరి ఆ రోజు ఏమండి కొత్త బట్టలు వేసుకోవాలండి అంటే అవకాశం ఉన్న వాళ్ళు వేసుకోండి. మనం వేసుకోవడం కాదు, పేదవాళ్ళకి పంచాలి. మనం కొత్త బట్టలు వేసుకోవడం, మనం కొత్త బంగారం కొనుక్కొని ఇంట్లో పెట్టుకోవడం కాదు. ఈ బంగారం షాపు వాళ్ళు ఏమైనా ఎంత దానం చేస్తారా? వాళ్ళు పేదవాళ్ళకి దానం చేయరు. అదేవిధంగా మరి అక్షయ తృతీయ రోజున చేస్తే ఏదైనా అక్షయం వస్తుంది కదా, అక్షయ పుణ్యఫలం వస్తుంది కదా. బంగారం షాపులు వాళ్ళు బంగారాన్ని దానం చేయాలా, పేదవాళ్ళకి దానం చేయాలి, వాళ్ళ బంధువులకు కాదు. అలాగే ఈ ఎవరైతే ఉన్నారో మరి భక్తులంతా కూడా మనం వీళ్ళంతా మామూలు సిటిజన్స్, వీళ్ళు వెళ్ళి బంగారం షాపులకు వెళ్ళి బంగారం కొనుక్కోవడం కాదు, బంగారం కొని ఇవ్వండి, పేదవాళ్ళకి పంచండి. ఆ రోజున అక్షయంతో సమానమైనటువంటి పుణ్యఫలాన్ని తెచ్చుకుంటారనమాట. ఖచ్చితంగా ఈ రోజున కనుక ఎవరైతే బంగారం కొన్నటువంటి వ్యక్తులు పేదవాళ్ళకి దానం చేయకుండా వాళ్ళు ధరిస్తారో అది వేస్ట్ అనమాట, నిరర్ధకం. వాళ్ళు ఖచ్చితంగా నువ్వు తులం కొనుక్కుంటే వాళ్ళకు కనీసం కొంతన్నా కొనివ్వండి పేదవాళ్ళకి. ఈ విధమైనటువంటి ఆ రోజు చేసినటువంటి దానము ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. పేదవాడికి చేసేటటువంటి అవసరాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చేసిన సహాయము అక్షయ తృతీయ రోజున అక్షయ ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రం చెప్తుంది. దాన్ని మిస్లీడ్ చేస్తూ వీళ్ళంతా కూడా మీరు కొనుక్కోండి, మీరు కొనుక్కోండి, లాభాలు వస్తాయని చెప్పారనమాట. కాబట్టి ఆ రోజు మహాలక్ష్మి అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుకోండి, కుంకుమార్చన చేయండి. చక్కగా కుంకుమార్చన చేసి అమ్మవారికి ఇష్టమైనటువంటి పువ్వులు పెట్టి పాయసాన్న ప్రియ త్వక్స్త పశులోక భయంకరి, పాయసాన్నాన్ని మీరు నివేదన చేయండి. స్నిగ్ధౌదన ప్రియ అన్నారు అమ్మవారిని. కాబట్టి ఆ పాయసం మీద ఆవు నెయ్యి వెయ్యాల ఏదైనా సరే భగవంతుడికి ప్రసాదం పెట్టినప్పుడు. అలాగే నానావిధ పుష్పాలని సమర్పించండి, నానావిధ ఫలాల్ని సమర్పించండి. ఆ సమర్పించినటువంటి ప్రసాదాలన్నీ మీరే తినేయకుండా మొత్తం పేదవాళ్ళకు పంచండి, మీరు కొద్దిగా తీసుకోండి. ఈ విధంగా చేసినట్లయితే నాయన ఖచ్చితంగా కటిక దరిద్రుడైనా సరే కుబేరుడవుతాడు, ఇందులో నిస్సందేహం. మహాలక్ష్మి అపార కరుణామయి అమ్మవారు. పార్వతీదేవి కరుణామయి కదండి, సరస్వతీదేవి కరుణామయి కదండి, ముగ్గురు ఒకటే. కానీ మహాలక్ష్మి రూపంలో అష్టలక్ష్ముల్ని మనకి ఉంది కాబట్టి అష్ట ఐశ్వర్యాల్ని ప్రసాదిస్తుంది. అందరూ పూజ చేస్తారు, కానీ అమ్మవారిని జాగృతం చేయడం రాధాదేవికి ఒక్కదానికే వచ్చు. సాక్షాత్తు రాధాదేవే అమ్మవారు కాబట్టి, మహాలక్ష్మి కాబట్టి మనం జాగృతం చేసే విధంగా శ్రీకృష్ణు యొక్క మార్గదర్శకత్వంలో ఆయన యొక్క ఆశీస్సులతో మాత్రమే మహాలక్ష్మి తల్లిని మనం జాగృతం చేయగలుగుతాం. అందువల్లనే మార్గశీర్ష ఆ యొక్క అక్షయ పాత్రని శ్రీకృష్ణుడు మెతుకు తిన్నది ద్రౌపది, ఆ కథ లింక్ చేసి అలా చెప్తారనమాట. శ్రీకృష్ణుడు ఆశీస్సులు లేనిదే లక్ష్మీదేవి పలకదు. కాబట్టి ఈ కృష్ణుడు ఎప్పుడు పలుకుతాడు? దరిద్ర నారాయణుడు దరిద్రులకి సహాయం చేసినప్పుడే కృష్ణుడు వస్తాడు. అంతేగాని 10 రూపాయలు కొబ్బరికాయ కొట్టేసి అగరబత్తీలు పెట్టి లేకపోతే ప్రసాదాలు పెట్టి నాకు కోటి రూపాయలు ఇమ్మంటే శ్రీకృష్ణుడేం అమాయకుడు కాదాయన. ఆయన చాలా తెలివైనటువంటి వాడు, జగత్ గురువు ఆయన, మనందరికీ కూడా జగత్ పిత మహాలక్ష్మి జగన్మాత. కాబట్టి ఖచ్చితంగా ఆదిశంకరులు అలా పిలవగానే ఆ అక్షయ పాత్రతో అలా వేసేస్తుంది అనమాట ఉసిరికాయలు దాన్ని గర్భ దరిద్రురాలైనటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీకి. మరి అదంతా కూడా కనకధారాస్తవంతో మరి ఆ అమ్మవారిని పూజ చేస్తాడు. మనకు కూడా అంతే అక్షయ పాత్రతో మనల్ని బంగారపు ఉసిరికాయలు మన మీద కురిపించే మహత్తర శక్తి అందుకోగలిగేటటువంటి సామర్థ్యము, అదృష్టము మనకు ఉండాలి. ఆ అదృష్టం పేదవాళ్ళని చూసినప్పుడే వస్తుంది.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అక్షయ తృతీయ గురించి గ్రౌండ్ రియాలిటీని మాకు వివరించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.